రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం మహబూబాబాద్ డిస్టిక్ మహబూబాబాద్ మండలం పూసపల్లి గ్రామంలో ఉన్నాం. నా పేరు నవీన్, నేను Sahakar కంపెనీ ఎంప్లాయీని. రైతు తనకున్న ఎకరన్నర మిర్చి పంటలో మన Sahakar వారి విన్నర్ స్ప్రే చేయడం జరిగింది. స్ప్రే చేయకముందు ఎలా ఉంది, చేసిన తర్వాత ఎలా ఉందో ఒకసారి రైతు మాటల్లో మనం విందాం. నమస్కారం అండి,
నమస్కారం అండి.
మీ పేరండి?
సీన్ అండి.
శ్రీను. ఇది కొట్టి ఎన్ని రోజులు అవుతుందండి?
ఇది కొట్టి 5 రోజులు అవుతుంది.
5 రోజులు. కొట్టక ముందు ఎలా ఉంది?
కొట్టక ముందు మొత్తం ముడతతోటి పెరుగుదల లేదు, ఏం లేదు, మా బాగా పురుగు ఉన్నది. పురుగు పోయింది, పెరుగుదల వచ్చింది.
మంచిగా నీట్గా వచ్చింది.
ముడత నీట్గా ముడత ముడత గిట్ట అంతా పోయింది నీట్గా. ఇప్పుడు 5 రోజులు అవుతుంది కొట్టి మంచిగా నీట్గా వచ్చింది ఇప్పటికైతే.
ఇప్పటి వరకు అయితే పర్వాలేదు, మంచిగా ఉంది.
మంచిగా ఎగురు గిట్ల మంచిగా నీట్గా వచ్చింది.
ఇగురు గిట్ట మంచిగా నీట్గా వచ్చింది.
దగ్గర దగ్గర కొమ్మలు వచ్చినాయా?
కింద నుంచి మొదళ్ళ కాంచి కూడా మంచి పిలకలు వచ్చినాయి.
కట్టె పగిలేసి వచ్చినాయి మంచి ఎగురు. విన్నర్ స్ప్రే చేయడం వల్ల మంచిగా నీట్గా ఎగురు రావడం, ఎరుపు లేకుండా మంచిగా నీట్గా దగ్గర దగ్గర కొమ్మలు నీట్గా ముడత లేకుండా చాలా నీట్గా అంటే చాలా నీట్గా రావడం జరిగింది.
నీట్గా వచ్చింది ఎరుపు గిరుపు.
మీరు తోటి రైతులు వాడొచ్చండి?
వాడొచ్చండి ఇది.
ఇది ఎక్కడ తెచ్చారండి?
ఈ పూసపల్లి వినయ్ కాడ.
వినయ్ అన్న షాప్ అంటే లక్ష్మీ నరసింహ ఫెర్టిలైజర్ షాప్లో తెచ్చారు. ఓకే అండి, thank you అండి.